చంద్రబాబు వల్ల వివోఏలకు న్యాయం ల కాలపరిమితి సర్క్యులర్ ఐదు వందల పదహారు బై రెండు వేల ఇరవై రెండు రద్దు నిర్ణయంపై కర్నూలులో విజయోత్సవాలు ఘనంగా నిర్వహించారు ఏపీ ల ఉద్యోగులు ఏ ఈ సందర్భంగా ఆనందం వ్యక్తం చేశారు ముఖ్యంగా సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేసి సీఎంకు కృతజ్ఞత ప్రకటించారు ఈ కార్యక్రమంలో ఏపీ వెలుగు వీవో యూనియన్ వ్యవస్థాపక అధ్యక్షులు ప్రభుదాస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బసవరాజు మీడియాతో మాట్లాడుతూ గత ఇరవై ఏళ్లుగా వివోఏలు రాజకీయ ఒత్తిడికి గురయ్యారన్నారు మూడు సంవత్సరాల కాలపరిమితి పేరుతో మేము భయభ్రాంతులలో ఉన్నాం గత వైసీపీ ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు సీఎం చంద్రబాబు నాయుడు మాత్రమే మాకు న్యాయం చేస్తారని ఆశించాం అని పేర్కొన్నారు అంతేకాకుండా గౌరవ సలహాదారులు దండు బాలస్వామి రామలింగప్ప రాష్ట్ర మాజీ విఓఏ అధ్యక్షుడు మధ్యలేటి జిల్లా ఉపాధ్యక్షుడు భాస్కర్ నాయుడు లక్ష్మి మహిళ వివోఏలు పెద్ద సంఖ్యలో హాజరై ఉత్సాహాన్ని రెట్టింపు చేశారు ఈరోజు విజయసభ విల కుటుంబ సభ్యులందరం కూడా జరుపుకుంటున్నామంటే కారణం ఏంటంటే దీనికి అందరికి సెర్పు సిఇ అయినటువంటి కర్ణా మేడం గారు మన రాష్ట్రం సంబంధించి గ్రామీణ పేదరిక నిర్వాహక సంస్థ యొక్క మినిస్టరు కొండపల్లి శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు అందులో భాగంగా ప్రభుత్వం ప్రాజెక్టు వారు చాలా కృషి వీవోలకు మూడు సంవత్సరాల కాలపరిమితి ఇరవై సంవత్సరాలుంటివి ఎన్నో ఈ నెలలు పోరాటం చేస్తే కదిలంది ఈరోజు మనం వీవో కుటుంబంగా మనం బయటకు వచ్చి ప్రభుత్వంతో ప్రాజెక్టుతో మమేకమై మన సాధక బాధలన్నీ తెలుపుకొని వీటిపైన మనము ప్రభుత్వానికి ప్రాజెక్టుకు విన్నవించుకోవడం వల్ల మన బాధలన్నిటిని కూడా గుర్తించి మన ప్రభుత్వం మన ప్రాజెక్టు మూడు సంవత్సరాల కాలపరిమితి తొలగించడం చాలా సంతోషకరమైన విషయం విజయోత్సవ సందర్భంగా అందరికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఈ మూడు ఏళ్ళ కాలపరిమితి లేనప్పుడు ఉన్నప్పుడు మనం ఎంతో చాలా బాధపడుతున్నాం అందరికి భయపడుతూ అయిపోతేనే గ్రామ సంఘం వాళ్ళకి ఆడిపోవాలా వాళ్ళకి పోవాలా వీళ్ళకి పోవాలా చేసుకోవాలా మరి వస్తుందో రాదు ఇట్లా చాలా భయపడుకుంటూ జీవనం చేస్తున్నాం కానీ ఈరోజు మన వాళ్ళ మన నాయకుల వల్ల ఈ మూడేళ్ల కాలపరిమితి రద్దు సర్కిల్ వచ్చేందుకు మన వివేల జిల్లా తరఫు వీవైల తరపున మరి ఒక్కసారి వారికి ధన్యవాదాలు తెలుపుతూ అదే సమావేశం ఉద్దేశం ఏంటంటే మనకు వీవోలకు మూడు సంవత్సరంలో కాలపరిమితి అనే సర్కులర్ గతంలో గత ప్రభుత్వాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది సో ఈ సర్కులర్ యొక్క ఉద్దేశం ఏంటంటే అంటే త్రీ ఇయర్స్కి ఒకసారి వీవై మార్పు జరగాల అదొకటి మూడు అని చెప్పేసినంత కూడా మూడు సంవత్సరాల వరకు కూడా వాళ్ళు కంటిన్యూగా పనిచేసే వాళ్ళు కాదు ఆ సర్కులర్ వరకు బేస్ చేసుకొని ఆ సర్కులర్ ఉందని చెప్పేసి అబద్ధతాభావంతం మమ్మల్ని స్థానిక నాయకులైతేనేమి కొంతమంది అయితేనేమి ఈ రకంగా మా వీవైలను చాలా రకాల ఇబ్బందులు గురిచేస్తూ వాళ్ళకి వీలైనప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు కూడా మార్చుకుంటూ పోతూ వీవేను చాలా రకాలుగా ఇబ్బంది గురి చేసేవాళ్ళు సో అందులో భాగంగానే గత ప్రభుత్వం చాలా గత ప్రభుత్వంలో చాలా సార్లు అడిగామయ్యిన తరపున వాళ్ళు ఇదిగో చేస్తాం అదిగో చేస్తామని చెప్పి కూడా చెప్పారు చేస్తామన్నారు కానీ అది మాటకే పరిమితం అయింది తప్ప మాకు ఎటువంటి కూడా హామీ కానీ సమస్య కూడా పరిష్కారం కానీ జరగలేదు సో అందులో భాగంగా మనం నూతనంగా ఏర్పడేటువంటి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస గారికి అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మరి యొక్క ఈ సమస్యను తీసుకోవడం వల్ల వాళ్ళు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మీకు మీరు అటువంటి న్యాయమైన సమస్యను మేము పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు సో ఆ రోజున హామీ ఇచ్చినటువంటి విధంగానే మాకు ఈరోజు అంటే గత నెల సెప్టెంబరు తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు కూడా మనకు మూడు కాల పరిమి మూడు సంవత్సరాల కాల పరిమితి అనేది లేకుండా కంటిన్యూస్ గా మీరు విధులు నిర్వహించవచ్చు అనే ఒక సర్కులర్ మాకు రద్దు చేయడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వీవైఎలు అందరూ అందరూ మరియు అలాగే ఈరోజు కర్నూలు జిల్లా ఉన్నటువంటి వీవోయలు అందరూ కూడా ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ రోజు చంద్రబాబు నాయుడు సార్ గారికి ముఖ్యమంత్రి వారికి పాలాభిషేకం నిర్వహించడం జరిగింది సో అందులో